తిరుపతి జిల్లా వెంకటగిరి పోలేరమ్మ జాతరలో కాంపాలానికి చెందిన లంకా చెంచుకుమార్పై విచక్షణారహితంగా దాడి చేసిన పోలీసులపై కేసు నమోదు చేసి సస్పెండ్ చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు డిమాండ్ చేశారు. రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న పోలేరమ్మ జాతరకు పలు ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. వెంకటగిరి పట్టణానికి చెందిన కాంపాలెం ప్రాంతంలోని వందలాది మంది ప్రజలు ఉత్సాహంగా పోలేరమ్మను దర్శించుకోవటానికి తరలివస్తున్న సందర్భంగా లంకా చెంచుకుమార్ పీక ఊదాడన్న నెపంతో పోలీసులు అతనిపై విచక్షణారహితంగా దాడి చేశారు. శరీరం మొత్తం తీవ్ర రక్త గాయాలతో వెంకటగిరి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని ఆయన తెలిపారు. ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం గూడూరు ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులు ఓ దళిత యువకుని చుట్టుముట్టి విచక్షణారహితంగా రక్తం వచ్చేలా దాడి చేయటాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు ఖండించారు. సంబంధిత పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు వెంకటగిరిలో 25, 26 తేదీల్లో జాతర సందర్భంగా పోలీసులు చెంచుకుమార్ అనే దళితుడి మీద దాడి చేసి తీవ్రంగా కొట్టి స్పృహ కోల్పోయేటట్టు పరిస్థితి చేశారు. ఆయన కాలు ఎరగడం, చెయ్యి ఎరగడం ఇవన్నీ కూడా జరిగి తీవ్రమైనటువంటి బాధల్లో ఉండేటటువంటి పరిస్థితి. దీనికి పాల్పడినటువంటి ఈ దళితుడు చెంచుకుమార్పై దాడికి పాల్పడినటువంటి పోలీసుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే పోలీస్ ఎస్పీ గారు అయితేనేమి, అలాగే వెంకటగిరి ఎమ్మెల్యే గారు కూడా చొరవ చూపి తగు చర్యలు తీసుకోవాలా వీళ్ళ పైన అని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు అక్కడ ఈయన పనిచేస్తేనే ఆ కుటుంబం గడిచేటటువంటి పరిస్థితి ఉంది. సంవత్సరం రోజుల పాటు ఇక్కడ ఈ చెంచుకుమార్ అనే అతను పనిచేయలేనటువంటి పరిస్థితి, ఆ కుటుంబం గడవనటువంటి పరిస్థితి, తీవ్ర ఇబ్బందుల్లో ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే, సంబంధిత అధికారులు ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చెంచుకుమార్ పైన దాడికి పాల్పడినటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి, అలాగే వీళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కోరుతాను. లేదంటే సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ, అట్లాగే ఎంఆర్పిఎస్, ఇంకా దళిత సంఘాలు, సిఐటియు, ఏఐటిసి, ఇతర ప్రజా సంఘాలు, వెంకటగిరి నియోజకవర్గ పరిధిలో ఉండేటటువంటి ప్రజా సంఘాలు, ట్రేడ్ యూనియన్, వామపక్ష పార్టీలు, అలాగే ఇతర రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి ఇది జిల్లా వ్యాప్త ఉద్యమంగా తీసుకెళ్లి ఈ యొక్క చెంచు కుమార్కి న్యాయం జరిగేంత వరకు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసేందుకు ఈ యొక్క చెంచు కుమార్ మీద ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పోలేరమ్మ జాతర అంటే దళితులకి పేదలకి పండగ. అది ఈ పండగలో పేదలందరూ కూడా ఆనందంగా జరుపుకుంటారు. గత 2 సంవత్సరాల నుంచి రాష్ట్ర పండగగా ప్రకటించారు పోలేరమ్మ జాతర. అసలు పోలేరమ్మ జాతరకి ప్రారంభమయ్యేదే కాంపాడ నుంచి. అక్కడి నుంచి విగ్రహాలన్నీ, అమ్మగారి విగ్రహాలన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాతే పోలేరమ్మ బయలుదేరుతుంది. ఆ ఖుషిలో వాళ్ళ ఆనందంలో డప్పు కొట్టేది వాళ్ళు, లైట్లు వేసేది వాళ్ళు, మైక్ కట్టేది వాళ్ళు, మొత్తం చేసిన వాళ్ళని ఈ రకంగా హింసించి కొడితే ఏమన్నా ఇది పోలీసు వ్యవస్థనల్లా లేకపోతే గూండాలు రౌడీల్ని జీతాలు ఇచ్చి ప్రజలందరూ కూడా ఈరోజు సాకుతున్నారని చెప్పేసి అనుకోవాలని ఆలోచించమని చెప్పి నేను కోరుతాం. ఈ లంకా చెంచుకుమార్ అనే అతను ఒక యువకుడు ఒక పీపా ఊదినాడని చెప్పేసి సార్ కుషాల్లో ఊదుకుంటుంటాం సార్ అని చెప్తా ఉన్నా, వద్దు సార్ ఎందుకు సార్ అని చెప్పి చెప్తున్నా. లోకల్గా ఉన్న పోలీసులు కృషి కొలిపి కావాలనే ఖర్చు కట్టి ఈరోజు ఇతన్ని తీవ్రంగా కొట్టారు. చూడండి, ఎవరైనా కొట్టారా? ఈ రకంగా చూడండి ఏ రకంగా ఈ యువకుడిని కొట్టారో. ఆ తల్లిదండ్రులకు ఇతనే దిక్కు. ఈరోజు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ వాళ్ళని కాపాడుతున్న ఇతని మీద ఈ రకంగా దుర్మార్గం చేస్తే ఇప్పటి వరకు నిన్న జరిగింది అక్కడే మంత్రులు ఉన్నారు, అక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు, అక్కడే మొత్తం అధికారులు ఉన్నారు. వీళ్ళు ఈరోజు ఒక కూలి అతను కొడుకు అని చెప్పేసి ఇట్లా వ్యవహరిస్తారా? ఇమ్మీడియట్గా ఎస్పీ గారి దృష్టిలో ఉందని మీ ఏఎస్పీ గారు ఇక్కడ వెంకటరావు గారు చెప్పారు. ఇమ్మీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయాలి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, ఇతనికి ఆరోగ్యానికి సంబంధించిన ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే మొత్తం ఎంఆర్పిఎస్, కేవీపీఎస్, ఇతర దళిత సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు అన్ని కలిపి పెద్ద ఉద్యమం చేస్తాం, న్యాయం కోసం మేము చేసేది. ఈరోజు మీరు పెద్ద పెద్ద వాళ్ళ కోసం కాపలాలు, పెద్ద పెద్ద వాళ్ళ కోసం చాలా బ్రహ్మాండంగా చేసుకున్నారే, ఈ దళితుల్ని ఈ విధంగా హింసిస్తే న్యాయం చేయరా? ఆసుపత్రుల్లో అల్లో అల్లాడుతారు. ఆ వాళ్ళు కనీసం జాతర ఇది కూడా లేకుండా ఒక చిన్న మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. గతంలో ఈరోజు దళితుల్ని చిన్న చూపు చూస్తూ ఇంత దారుణంగా హింసిస్తున్న ఈ పరిస్థితిని మొత్తం ముఖ్యమంత్రి గారు మొత్తం మందికి నేను ట్వీట్లో పెట్టాను. ఈరోజు అన్నిటి గురించి ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయమని చెప్తున్నారు. ఎస్పీ గారు కూడా ఎక్కడైనా నిర్లక్ష్యం వస్తే మొత్తం పోలీసులు చర్య తీసుకుంటారు. ఈ పోలీసుల మీద ఎందుకు అంత ప్రేమ? ఖచ్చితంగా వీళ్ళందరినీ చర్య తీసుకోవాలి. అదేవిధంగా శివకుమార్ని, జయచంద్రాన్ని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలి. ఇతనికి న్యాయం చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది లేని పరిస్థితిలో పెద్ద ఎత్తున ఉద్యమం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం జరుగుతుందని చెప్పేసి నేను హెచ్చరిక చేస్తున్నాను. మేము వెంకటరావు గారికి కలిసాము. ఆయన సీరియస్గా మేము ఎస్పీ గారి పరిధిలో కూడా ఉందని అన్నారు. వెంటనే వారు విచారించి దీని మీద వెంటనే చర్య తీసుకొని ఎఫ్ఐఆర్ చేయాలి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, వాళ్ళ మీద సస్పెండ్ చేసి దీన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము మొత్తం అన్ని సంఘాల తరఫున కూడా ఈరోజు సిపిఎం జిల్లా కార్యదర్శిగా నేను రాత్రి ఎస్పీ గారికి అందరూ కూడా చెప్పడం జరిగింది. అందుకని వాళ్ళు స్పందిస్తారని చెప్పేసి మేము కోరుతున్నాం. లేకపోతే తీవ్రమైన ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు వెంకటగిరిలో జరిగేటటువంటి దారుణాతి దారుణమైన కార్యక్రమం. వెంకటగిరి జాతర అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాముఖ్యత కలిగింది. జాతర అంటేనే తాగేసి డ్యాన్సులు వేసుకొని పోలేరమ్మని ఉత్సాహపరిచే దాంట్లో వెంకటగిరి జాతర జరుగుతుంది. అందులో కంపాల నుంచి గంగమ్మ తయారీ అక్కడికి వస్తుంది. అక్కడుండే పిల్లలు ఉత్సాహంగా ఏదో విజులు వేసుకున్న దానికి లోపాట ఈ మారు దారుణాదారుణంగా కొట్టడం పోలీసు వారు ఇది నిర్మాణిస్తారు. ఎందుకంటే ఇది ఓన్లీ ఖర్చు పూర్తిగా చేసిందే కానీ ఏదో ఆకతాయిగా చేసింది కాదు. పోలీసు వారు లోకల్గా ఉండేవాళ్ళు, వీళ్ళు దళితులని తెలుసు, వీళ్ళు మాది కులం తెలుసు, సంబంధించిన తెలుసు, తెలిసే వాళ్ళు అడ్డుకోవాలని చెప్పి ఇంత పెద్ద దారుణాతో వీళ్ళు వరగెట్టారు. వీళ్ళ నాన్న మా సివిల్ సప్లైస్లో పనిచేసే అమాలి వర్కరు. ఈ తెలియదో జాతర చేసుకునే కాడికి వెళ్తే ఖర్చు పూర్తిగా ఇంత పెద్ద దళితులు దాడి చేయటం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఎస్పీ గారు ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ కేసు కట్టుకోవాలా, ఎస్ఎస్కి కేసు కట్టాలా. లేని పరిస్థితుల్లో ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో రేపు తెల్లవారితేనే ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి కార్యక్రమం పిలిపించి ఐటీసీగా దీనికి వచ్చిన సంఘాలను కలుపుకొని ఈ అబ్బాయికి న్యాయంగా జరగకపోతే ఎస్పీ గారు సుమోటోగా వాళ్ళ మీద కేసు పెట్టుకొని సస్పెండ్ చేయకుండా పోతే రేపటి నుంచి ఉధృతమైన కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.